Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలండి. రెండు రకాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. పది నిమిషాలలోనే చేసి పెట్టచ్చండి. ఒకటి మోదుకలండి, ఇంకొకటి అటుకులతోనండి. అటుకులు కాజు, పిస్తా, బాదంతో అండి. ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసి పెట్టండి. వినాయకునికి ఎంతో ఇష్టం అండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. అప్పటికప్పుడు సాయంత్రం వేళలో గణేశునికి నైవేద్యం ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగంత త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలండి. అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ నేను కిస్మిస్ వేయించుకుంటున్నాను. కిస్మిస్ బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వేయించాను, ఇక్కడ పక్కకి తీసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి వేసి వేయించుకుంటున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నెయ్యిలో బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలండి. చూడండి ఎలా వేగాయో. ఇలా కొంచెం మాడిపోకూడదండి, లైట్ కలర్ రావాలండి. వచ్చాక తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి వేయించుకుంటున్నాను. కాజు, బాదం, పిస్తా మూడింటిని కలిపి వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలండి. నేను ఇక్కడ వన్ హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకుంటున్నాను. ఇది బెల్లం కరిగేంత వరకు. ఇక్కడ నేను వన్ కప్పు అటుకులు తీసుకుంటే హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి, కానీ ఇది సరిపోతుందండి. ఇది కొంచెం కరిగేంత వరకు కరిగించుకోవాలండి. బెల్లం మొత్తం కరగాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కరిగించుకోవాలండి. ఇది కరిగేలోపు ఇక్కడ నేను ఒక బౌల్లో అటుకులు తీసుకుంటున్నానండి. వన్ కప్పు అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం కరిగింది చూడండి ఎలా కరిగిందో. మరి పాకం వచ్చేంత వరకు వేడి చేసుకోవద్దండి. మొత్తం బెల్లం కరిగి ఒక ఉడుకు ఉడికేలోపు బంద్ చేసుకోవాలండి స్టవ్. ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు, కానీ నేను దేవునికి నైవేద్యం పెడుతున్నాను కదా, ఇలాచి పౌడర్ వేయట్లేదు. చూడండి, ఇక్కడ తీగ పాకం రాకుండా మీడియం ఇలా చేతికు అంటుకునేలా వేసుకోవాలి. ఇప్పుడు అటుకులలో మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ వేసుకుంటున్నాను. మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. ఇవి మొత్తం అటుకులకు అటుకులలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత ఇందులోనే మనం బెల్లం కరిగించి పెట్టుకున్నాము కదండి, దాన్ని జాలితో ఇలా వంపేసుకోవాలండి. ఎందుకంటే అందులో ఏమన్నా డస్ట్ ఉంటే జాలిలో ఆగుతుందండి.
ఇలా వేసి బాగా కలుపుకోవాలండి అటుకులకు పట్టేలాగా. చూడండి, నేను ఇక్కడ ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలండి. ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి దేవునికి. ఇప్పుడు ఇంకో సెకండ్ రెసిపీ మోదుకలండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కాస్తంత నెయ్యి ఎక్కువే పడుతుందండి, నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, నెయ్యి కరిగే కరగాలండి. కరిగిన తర్వాత ఇందులో కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, ఈ పౌడరు మిక్సీ చేసుకోవాలి ఎండు కొబ్బరిని. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత దీనిని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. దీన్ని బాగా వేయించుకుంటున్నాను. ఇది మాడకూడదండి, బాగా వేగాలండి. వేగిన తర్వాత ఇందులో నేను వన్ కప్పు రవ్వ వేసుకుంటున్నానండి. చూడండి, రవ్వని కూడా బాగా వేయించుకోవాలి.
పక్క
స్టవ్ పైన ఇక్కడ మనం వన్ కప్పు రవ్వ తీసుకుంటే రెండు కప్పుల వాటర్ తీసుకొని హీట్ చేసుకోవాలి, మసలించుకోవాలి. చూడండి, రవ్వ వేగుతుందండి. రవ్వని మాడ మాడనివ్వకూడదండి. ఇది సుజీ రవ్వ అంటారు, సన్నపు రవ్వ. దీన్ని బాగా వేయించుకోవాలి. స్మెల్ వచ్చేంత వరకు, నేతిలో నేతి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇందులోనే నేను డ్రై ఫ్రూట్స్ని కట్టర్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. డ్రై డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో బాగా కలిసి వేగాలండి. చూడండి, నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకుంటున్నాను. దీనిని కలుపుతూనే వేయించుకోవాలండి. బాగా వేగాలి. ఇది టైం పడుతుంది ఇది వేగడానికి. కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. రవ్వ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు ఇందులో మనం చూడండి, పక్కన వాటర్ హీట్ అవుతున్నాయి. ఇలా మసిలినప్పుడు తీసి వాటర్ని ఇందులో వేసుకోవాలండి.
వాటర్ పోసు.
కొని బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వాటర్ వేసేసాను. గుర్తుంచుకోండి, వన్ కప్పు రవ్వకి టూ కప్స్ వాటర్ వేసుకోవాలండి. అవి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత ఇందులో పోసి బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ కలిపి చూపిస్తున్నాను. మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలని చెప్పాను కదండి. వాటర్ వేసి కలుపుకోవాలండి. మొత్తం ఉండలు కట్టకుండా చూసుకోవాలి. మొత్తం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఉండలు కడితే మనకు మోదుకల షేప్ రాదండి, అంత బాగుండదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వన్ కప్పు తీసుకుంటే ముప్పావు కప్పు షుగర్ తీసుకోవాలండి. హాఫ్ కప్పు కొద్దిగా ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే వన్ బై ఫోర్త్ కప్పు పాల పౌడర్ పాలపొడి కూడా వేసుకోవాలి. పాలపొడి టేస్ట్ని ఇస్తుందండి చాలా.
చూడండి, నేను ఇక్కడ బాగా కలుపుకుంటున్నాను, ఉండలు కట్టకుండా కలుపుకుంటున్నాను. చక్కెర ఇది కొంచెం స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవడం వల్ల దగ్గరికి వస్తుంది. ఇందులో నేను ముప్పావు cup one by fourth cup పాలపొడి వేసి కలుపుకుంటున్నాను. చూడండి, మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మళ్ళీ ఎక్కువ వాటర్ ఇట్లా ఏం పోయకూడదండి. ఇవే ఇవే ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి మోదుకలు. ఇందులో మీ మీ దగ్గర ఫుడ్ కలర్ ఇట్లా ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదు కుంకుమ పువ్వు ఉంది అని అను అనుకుంటే పాలల్లో కుంకుమ పువ్వు వేసి కలుపుకొని వేసుకోవాలి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదండి, అందుకే నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. కొద్దిగానే వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది దగ్గర పడ్డది అని అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, నేను బాగా కలుపుకుంటున్నాను. అలానే కలుపుకోవాలండి. మొత్తం కలర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇది చల్లారిన తర్వాత నేను కొద్దిగంత నెయ్యి తీసుకుంటున్నాను. దానిని చేతికి అప్లై చేసుకొని చూడండి, ఇక్కడ మోదుకల షేపుది నా దగ్గర ఉందని చెప్పాను కదా, ఇందులో కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ మోదుక షేపు వచ్చేలా ప్రెస్ చేసుకుంటున్నాను. అంతే, ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి పదే నిమిషాలలో, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. ఎంతో టేస్టీగా మనం ఇందులో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. లాస్ట్కు ఇందులో నెయ్యి వేసి కలుపుకొని ఇలా మోదుక షేపులు వచ్చేలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినా ఇలా చేసుకోవచ్చండి.
వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదుకలండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. మనం నైవేద్యాలు మనకు ఎక్కువ టైం లేదు అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు పది నిమిషాలలో చేసుకునే రెసిపీస్ అండి ఇవి. మీరు వినాయకుడికి తప్పకుండా ట్రై చేసి పెట్టాల్సిన రెసిపీస్ అండి ఇవి. ఎంతో ఈజీగా చేసి పెట్టవచ్చండి. నేను ఇక్కడ గణపతికి నైవేద్యం చూపించానండి. వీటిని చేసి చూడండి, మీకు నచ్చి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.